న్యూఢిల్లీ పర్యటనలో భాగంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భారత్ మండపంలో జరుగుతున్న ప్రపంచ ఆహార సదస్సులో పాల్గొన్నారు. సమ్మిట్ సందర్భంగా Lulu group chairman Yusuf Ali, Monin India MD Jermaine Aurad మరియు బిఎల్ అగ్రో ఎండి నవనీత్ రవికర్ వంటి ప్రముఖ పరిశ్రమల ప్రముఖులతో సమావేశాలు నిర్వహించారు. తెలంగాణలో ఉన్న అవకాశాలను ఎత్తి చూపిన ఆయన రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేయాలని వారిని ఆహ్వానించారు. భారత మండపంలోనే తెలంగాణ పెవిలియన్ కు కూడా సందర్శన మంత్రి అక్కడ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ పలు స్టాళ్లను సమీక్షించారు. చివరగా గౌరవనీయులైన మంత్రి న్యూఢిల్లీలోని లీలా ప్యాలెస్లో డెలాయిట్ ఇండియా నిర్వహించిన గ్రోత్ విత్ ఇంపాక్ట్ గవర్నమెంట్ సమ్మిట్కి హాజరయ్యారు. లీడర్స్ టాక్ సెషన్లో వికసిత్ తెలంగాణ అనే అంశంపై ఆయన ప్రసంగించారు.
సరే, జిఎస్ గారికి ఒకసారి మనం ఈ వచ్చి నుంచి ఓవరాల్గా 20-30 ఇయర్స్ అంటే 6 లొకేషన్స్ ఐడెంటిఫై చేశారు. ప్రతి దాంట్లో ఏదో చిన్నదో ఏదో ఒక సమస్య ఉంది. జుబిన్ గారు,
Thank you.
Very senior leader and he has worked with my father also. <laughs>